నమస్తే అండి అందరికీ శత్రు మరణం మీ కరణంతో చూడొచ్చు ఓం గ్రీం గ్రాం సంరవీ నమ ఓం గ్రీం సం సంహస్పతి నమ కాళి కరాళి కమాల ధారిణీ గణ కరస్య కరస్యే నాశనే స్వాహ అనేటువంటి మంత్రాన్ని ఉపయోగించి మన శత్రువులు ఎవరైతే ఉన్నారో త్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ మంత్రాన్ని ఉపయోగించి వాళ్ళ నాశనాన్ని కానీ వాళ్ళ మరణాన్ని కానీ మనం ఖచ్చితంగా చూడవచ్చు అలాగే మా యొక్క ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయ వాళ్ళకైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఈ యొక్క మంత్రాన్ని పాటించేటప్పుడు కొన్ని హిందీతో చాలా కఠినంగా మంచి ధ్యాస పెట్టి చేయాలి లేదంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కొన్ని షెల్స్ కూడా వర్తి వర్తిస్తాయి అలాగే మా యొక్క ఛానల్ ఎక్కడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి